నమస్తే అండి, నా పేరు వాణి. నేను ఇక్కడ ఉల్లిగడ్డలు కొన్ని మొలకెళ్ళినవి ఉంటే ఇట్లా తొట్టిలో పెట్టుకున్నాను అనమాట. ఇట్లా మంచిగా ఉల్లిగడ్డ చెట్లు వచ్చినాయి అనమాట. మేము దీన్ని ఉల్లిగడ్డ పొరక అంటాము ఇక్కడ తెలంగాణలో. ఇది ఆలుగడ్డ ఫ్రై చేసుకోవడం కానీ, లేదంటే పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు వేసుకొని శనగపప్పు వేసుకొని వండుకున్నా బాగుంటుంది. స్టార్టింగ్లో ఇది మంచిగా పచ్చగా వేపుగా పెరిగింది, కానీ దాన్ని చూస్తుంటే నాకు అస్సలు తెంపబుద్ధి కాలేదన్నమాట. నిజంగా సొంతంగా మనం ఏదైనా పండించుకుంటే ఎంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా అనిపించింది. అస్సలు తెంపలేదన్నమాట. అక్కడక్కడ అంత ఎండిపోతుంది. ఇంకా తప్పదన్నట్టు తినడానికి కాకపోతే ఇంకెందుకు పండించుకున్నట్టు అన్నట్టు తెంపుతున్నా అనమాట. పైన ఆకులే కాకుండా కింద ఉల్లిగడ్డలు కూడా ఉంటాయి, కాకపోతే చిన్న సైజులో ఉంటాయి అన్నమాట. అవి బాగా టేస్ట్ ఉంటాయి, లేతగా ఉంటాయి కాబట్టి. కొన్ని చామగడ్డలు కూడా ఇట్లా మొలకెత్తితే అవి వండుకోవడం ఎందుకని ఇంకో తొట్టిలో పెట్టినా అనమాట. పక్కన చామకూర కనిపిస్తుంది చూడండి. 5-6 ఉల్లిగడ్డలు పెడితే ఇంత వచ్చింది అనమాట పొరక. ఇది ఏ ఫ్రైలో వేసినా బాగుంటుంది. అసలు ఎంత సాటిస్ఫై ఉందంటే నాకు నిజంగా ఏదో నేనేదో పెద్ద పంట పండించినంత సాటిస్ఫాక్షన్ ఉందన్నమాట. అసలు ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, ఈరోజు చెత్త ట్రాలీలో ఒక ఆమె చాలా అన్నం పడేసింది అనమాట. నాకు చాలా బాధ అవుతుంది అది చూసి. అందుకే అసలు ఇంత కష్టపడితే 2 మంత్స్ కష్టపడితే ఇది వచ్చిందనమాట. అట్లా ఎంతో రైతులు ఎంతో కష్టపడి పండిస్తారు కదా, అన్నాన్ని అట్లా వేస్ట్ చేయకండి ప్లీజ్. Thank you.